Friends, welcome back to our channel my soul style. నేను ఈ వీడియోలో పెసలు ఒక కప్పు తీసుకుంటాను. పెసరట్టు కోసం ఒక కప్పు పెసలు తీసుకున్నా. ఇదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు రైస్ తీసుకుంటా. హాఫ్ కప్పు అయితే ఇది ఈ కప్పుతోటి హాఫ్ కప్పు, ఒక కప్పు పెసలు, ఒక హాఫ్ కప్పు రైస్ తీసుకున్నా. మీరు నైస్ బియ్యమే తీసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు, స్టోర్ బియ్యం ఉన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే పెసరట్టు కోసం కాబట్టి. అలాగే కొంచెం కొద్దిగా మినపప్పు తీసుకుంటున్నా, ఇంకొంచెం కొద్దిగా పచ్చెనపప్పు తీసుకుంటున్నా. ఎంతైతే మినపప్పు తీసుకున్నానో అంతే పచ్చెనపప్పు కూడా తీసుకున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే మెంతులు తీసుకుంటున్నా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇవన్నీ మంచిగా బాగా 2-3 సార్లు వాష్ చేసేసి వాటర్ పోసి పెట్టుకుందాం నాన్ని. ఇంకా మార్నింగ్కి ఇది నానబెడుతున్నా. ఇట్లయితే మంచిగా నానిపోయినాయండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇట్లా మంచిగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. బాగా నానిపోయాయి కదా, మిక్సీ పట్టేసుకొని పిండి రెడీ చేసేసుకుందాం. My dear friends, నేను పల్లీ చట్నీ కోసం ఫ్యాన్ పెట్టుకున్నా, పల్లీలు వేస్తున్నా. కొంచెం దోరగా వేపుకుందాం. కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసి వేపుతాను నేను. కొంచెం శనగపప్పు కూడా, పచ్చెనగపప్పు లిటిల్ బిట్ అనుకోండి. కొంచెం దీనిలోకి తడిచేలాగా కొద్దిగా అయితే ఆయిల్ వేసుకుందాం. లిటిల్ బిట్ అంటే లిటిల్ బిట్, అవి తడవడానికి కోసం మాత్రమే ఆయిల్ వేసాను. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి, ఒక 2 పచ్చిమిర్చి చిన్నగా తుంపుకొని వేసుకున్నాం. ఇప్పుడు ఏం చేద్దామంటే చాలా లైట్గా చిన్న ముక్క చింతపండు వేస్తాను. ఇప్పుడు ఆపేస్తాను, వేగిపోయాయి.
ఇప్పుడు అలాగే దీంట్లోకి ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నాం. ఆపేసాను, అయినప్పటికీ వేడికి చిటపట అంటున్నాయి, అందుకే కలుపుతున్నా. కొంచెం లిటిల్ బిట్ జీలకర్ర, ఇంకా పటపట అంటూనే ఉన్నాయి కాబట్టి అదే వేడిలోనే జీలకర్ర వేద్దామని వేసాను. ఇప్పుడు ఏం చేద్దాం, ఇది బాగా చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టేసుకుందాం, అంతే, ఇంకేం లేదు. ఇది చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకుంటే పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం రుచికి తగ్గట్టు ఉప్పు, టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకున్నాం. ఇంకా దీన్ని మంచిగా బ్లెండ్ చేసుకోవడమే. ఇప్పుడు పోపు కోసం ఆయిల్ పెట్టాను. పోపు వేసుకోవాలి కదా మన పల్లీ చట్నీకి, అందుకని స్టవ్ వెలిగించేసుకున్నాం. ఆయిల్ అయితే వేడైంది, ఆవాలు వేసేసుకుందాం. కొంచెం బాగా చిటపటలాడేదాకా ఉండిచ్చి ఇప్పుడు ఈ పోపును తీసి మనం పల్లి చట్నీలో మిక్స్ చేసేసుకుందాం. ఆపేస్తాను. ఇంక ఈ మిశ్రమాన్ని తీసి దాంట్లో మిక్స్ చేసేసుకుందాం. ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాం. సూపర్ అంటే సూపర్ సూపర్ ఉంటుంది టేస్టు. పల్లీ చట్నీ ఇలా చేసి చూడండి, ఎంత బాగుంటుందో, ఎంత రుచికరంగా ఉంటుందో, అసలు అంత టేస్ట్ ఉంటుంది. ఇట్లా బాగా మిక్స్ చేసేసుకోవడమే పల్లీ చట్నీ. నేను పోపు వేసుకునేదానికి కడాయి పెట్టుకుని oil 2 table spoon of oil వేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి ఆవాలు వేస్తున్నా. పోపు ఎందుకు అనుకుంటున్నారా? పోపు మనం పెసరట్టు వేస్తానని చెప్పాను కదా, నేను పెసరట్టు కోసం పోపు వేసుకుంటున్నా. ఇందులోకి జీలకర్ర, కొంచెం వేగనిద్దాం ఇంటిని.
ఇప్పుడు జింజర్ వేస్తున్నా. జింజర్ అట్లా బాగా చితగ్గొట్టుకున్నా కొంచెం, అది జింజర్ వేస్తున్నా. తర్వాత ఆనియన్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి వేస్తున్నా. తర్వాత ఒక టమోటా కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ఒకటి వేస్తున్నా నేను. అలాగే కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేస్తున్నా. బాగా కలుపుకున్నా, ఇది కలిసేలాగా. ఇప్పుడు పసుపు అయితే కొంచెం వేసుకుంటున్నా, కొద్దిగా పసుపు వేసా. ఈ పోపు అంతా నేను అందులోకి వేసుకుంటా. ఈ మిక్స్ అంతా నేను ఉల్లికారం చేయలేదు, పల్లి చట్నీ చేశాను. దానికోసమని ఇది పోపు అందులోకి వేసుకుంటాను. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తాను దీనికి తగ్గట్టు. ఇప్పుడు అలాగే నా దగ్గర గ్రీన్ చిల్లీ పేస్ట్ ఉంది, అది వేస్తా, కొంచెం వేస్తా, ఎందుకంటే కొంచెం పచ్చివాసన పోవడానికి. ఇప్పుడు ఏం చేస్తామంటే ఫైనల్గా కొత్తిమీర వేసేస్తా. ఇది మొత్తము ఇంకా మనం పెసరట్టు వేసుకునే పిండి ఉంది కదా మనకి, అందులో వేసుకోవడమే. ఆ పెసరట్టు బ్యాటర్ ఏదైతే ఉందో అందులోకి మిక్స్ చేసుకోవడమే.
చాలు మాత్రం అయితే వేగడము. ఇంకా స్టవ్ ఆపేస్తా నేను. ఇది చల్లారిన తర్వాత అందులోకి వేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి. యాక్చువల్లీ అంటే ఉల్లికారం చేస్తుంటే నేను ఇదెంత మిక్సింగ్ వేసేదాన్ని కాదు, పోపు. ఉల్లికారం చేయలేదు కాబట్టి పోపు వేసి చేస్తున్నా నేను. ఎందులోకంటే పెసరట్లోకి పోపు వేసి పెసరట్టు వేస్తున్నా. ఇప్పుడు ఇది మొత్తం తీసి ఇందులోకి వేసేస్తాను. ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేలాగా దాన్ని మిక్స్ చేసుకోవడమే. ఇప్పుడు పెనం అయితే పెట్టుకున్నాము పొయ్యి మీద. పెనం వేడైంది, కొంచెం ఆయిల్ వేసి నేను పెసరట్టు వేస్తా. లైట్గా ఆయిల్ వేస్తున్నాను దీనిపైకి. పెసరట్టు వేసేద్దాం. నేను పలచంగా అయితే వేయట్లేదు, మరీ మందంగా కూడా లేదు, కొంచెం మీడియంగానే వేసాను. ఇది అండి పెసరట్టు. కొంచెం కాలనిద్దాం. ఇప్పుడు కొద్దిగా మరి పైన ఆయిల్ వేస్తున్నా లైట్గా. కొంచెం కాలాలి మరి, ఎందుకంటే పెసరట్టు కదా, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడైతే టర్న్ చేసేస్తా నేను. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఇంతే. అంటే ఒక సైడ్ కాదు, నేను రెండు సైడ్లు కాలుస్తున్నా. రెండు సైడ్లు కాల్చిపోతే ఏమవుతుందంటే పచ్చి పచ్చిగా ఉంటుంది పెసరట్టు కాబట్టి. దోశలాగా ఒక సైడ్ కాల్చి ఫోల్డ్ చేసుకోవడం బాగోదు. రెడీ మన పెసరట్టు రెడీ రెడీ రెడీ. చూసారా ఎంత బాగా వచ్చిందో? అంతే. ఇలాగ అన్నీ వేసేసుకోవడమే, మనకి ఎన్ని కావాలంటే అన్నీ. ఇది కూడా ఇంకొక పక్క టర్న్ చేసుకున్నాం.
రెండు సైడ్లు కాల్చుకుంటున్నాను నేను, ఎందుకంటే చెప్పాను కదా ఇందాక పచ్చి పచ్చిగా లేకుండా. మామూలు బియ్యం పిండి దోశ అయితే ఒక పక్క కాల్చుకున్నా సరిపోతుంది. అందుకని నేను రెండు పక్కల కాలుస్తున్నాను అనమాట. ఓకేనా? ఇది బ్యూటిఫుల్ సూపర్ టేస్టీ పెసరట్ అనమాట. సూపర్ అంటే సూపర్ సే ఓపర్ ఉంటుంది, ఇంక అంతే, తిరిగేం లేదు. మరి దీన్ని కూడా తీసేసుకుందాం. ఇంతే అండి. ఇలాగా మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోవచ్చు. చూడండి, ఇంతే వేడి వేడిగా పెసరట్టు పల్లి చట్నీ కాంబినేషన్తో పెసరట్టు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా వేరే తిరిగేం లేదు. మీరు ఉల్లికారం చేసుకున్నా కూడా చేసుకోండి. నేను పల్లి చట్నీ చేశాను, నా దగ్గర టమోటా కచ్చప్ ఉంది. సూపర్ అండి, సూపర్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా అండి? సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంది. మరి లేట్ చేయకుండా ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. Thank you అండి, thank you, thank you, thank you so much అండి. ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న మీ అందరికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. Thank you, thank you, thank you so much అండి. Thank you. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దామండి.